బేసిక్గా తల్లిదండ్రులందరినీ ఒక మాట అడుగుతాను, మీ పిల్లల మీద మీకు ఎప్పుడు కోపం వస్తుందో చెప్పనా? మాట విన్నప్పుడు అంట. మాట విననప్పుడు అంటే అర్థం ఏంటి? నువ్వు చెప్పింది చేయనప్పుడు. అది ఒక్కసారి మనమే ఫెయిల్ అవుతుండొచ్చు, అయినా కూడా మన మాటే వినాలాడు. ఇదో రకం ఈగో, తల్లిదండ్రులకు ఒక రకం ఈగో ఉంటుంది. అరే నేను చెప్పానా? చెప్పావు డాడీ. నేను చెప్పింది చేయాలా? నువ్వు చెయ్యాలి డాడీ. ఎందుకు చేయలేదు నువ్వు అంటే, డాడీ నువ్వు సత్యకల్ప సత్యవు కదా డాడీ, అలా చేయకూడదు డాడీ అన్నా కూడా మనం వినం. మన మాటే నెగ్గాలి అక్కడ. ఎందుకంటే నేను తండ్రిని, నువ్వు ఎవడో కొడుకువి. ఇప్పుడు సగం సగం జ్ఞానం ఉండి మనమేం దిగోతూ ఉంటే, అంటే మన దిగో ఆయన దిగో ఆయన జ్ఞానమా కదా. మనకు తెలియకపోయినా మనం కొన్ని విషయాల్లో అప్పర్ హ్యాండ్ అవ్వాలని కోరుకుంటాం, కానీ ఆయన జ్ఞాన సంపన్నుడు. ఆయన ఇప్పుడు సగం సగం తెలిసిన మనమే మన పిల్లలు మన మాట వినాలని అంత పట్టుబట్టు కూర్చుంటుంటే, సర్వోన్నతుడైన దేవుడు అన్నీ తెలిసినవాడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞాని, సర్వసృష్టికర్త, భవిష్యత్ తిరిగినవాడు, నువ్వు ఆయన మాట వినాలనుకోవడం తప్ప? తప్పు కాదు. నిజంగా మనం ఆయన మాట వింటే ఇక్కడ పెట్టుకుంటాడు తీసుకెళ్ళి. చాలా ఇష్టం మనం అంటే ఆయనకి. నిజంగా చెప్తున్నా, నువ్వంటే దేవునికి చాలా ఇష్టం. ఎందుకో చెప్పనా? గ్రంథంలో వ్రాయబడిన ఒక అద్భుతమైన మాట, ఆయనే మొదట మనలను ప్రేమించాడు.